హలో అందరికీ, welcome back to my channel. Thumbnail చూస్తే మీకు అర్థమైపోయి ఉండాలి. సో ఈ వీడియో వచ్చేసి మా టిన్నుది అక్షరాభ్యాసం అన్నమాట. సో మేము నైట్ టెన్కి అయితే స్టార్ట్ అయ్యాము. మార్నింగ్ అలా రీచ్ అవుతాము, నైట్ అంతా జర్నీ ఉంటుంది. సో మేము నైట్ టెన్కి స్టార్ట్ అయ్యాము. అండ్ ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ తర్వాత మా కార్ అయితే ట్రబుల్ ఇచ్చింది. సో మేము ఇక్కడ వన్ అవర్ వెయిట్ చేసాము. వాళ్ళు ఇంకో కార్ అరేంజ్ చేశారు. ఇంకా షిఫ్ట్ చేసుకున్నాము కార్ అంత లగేజ్ షిఫ్ట్ చేసుకొని మళ్ళీ లెవెన్ థర్టీ ట్వెల్వ్కి అలా స్టార్ట్ అయిపోయాము. అండ్ మార్నింగ్ ఎయిట్ అయింది రీచ్ అయ్యేసరికి. యాక్చువల్గా సిక్స్ వరకే రీచ్ అవ్వాలి, బట్ ఎయిట్ అయిపోయింది. మార్నింగ్ లేచి చూసేసరికి మొత్తం స్నోతో కవర్ అయిపోయింది. అసలు చాలా బాగుండే వెదర్. యాక్చువల్గా బెంగళూరు నుండి మనకు బస్సెస్ కూడా ఉంటాయి ఈవినింగ్లో. బట్ మేము బస్సెస్తో క్యాబ్తో కంపేర్ చేసుకుంటే రెండు ఈక్వల్ అనిపించింది. సో క్యాబ్ అయితే కంఫర్టబుల్గా ఉంటుంది అని మేము క్యాబ్ బజార్లో క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాము. బస్కి సేమ్ అమౌంట్, క్యాబ్కి సేమ్ అమౌంట్ పడింది. మేము మార్నింగ్ ఎయిట్ కల్లా రీచ్ అయ్యాము. ఎయిట్కి వెళ్ళేసరికి అసలు మాకు రూమ్సే దొరకలేదు. చాలాసేపు చూసాము. యాక్చువల్గా వాళ్ళు ఓన్లీ ఫ్రెష్ అప్ అవ్వడానికే ఇస్తున్నారు అన్నమాట. సో బట్ మేము నైట్ స్టే కోసం తీసుకున్నాము. ఎలాగోలా మాట్లాడి తీసుకున్నారు మా మామయ్య. సత్రాలు కూడా ఉంటాయి, అంటే ఫ్రీ కాదు కానీ hundred rupees two hundred charge చేస్తారంట. బట్ అవి కూడా అన్నీ ఫిల్ అయిపోయినాయి అండ్ ప్రైవేట్ రూమ్స్ కూడా ఫిల్ అయిపోయినాయి. సో ఇది ఒకటి బై లక్ ఇది దొరికింది మాకు. అండ్ ఇది ఇట్లా one attached washroom and four beds ఇచ్చారు. అండ్ మేము వన్ అవర్లో అందరం ఫ్రెష్ అయిపోయినాము. ఫస్ట్ మనోజ్ అండ్ మామయ్య ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళిపోయి అక్షరాభ్యాసంకి టికెట్ తీసుకున్నారు. తర్వాత మళ్ళీ మేము రెడీ అయిపోయి టిన్నుని రెడీ చేసి వెళ్ళాము టెంపుల్కి. టెన్ కల్లా వెళ్ళాము.
ఎటు పోతున్నావు టిన్ను? ఎటు పోతున్నా? ఇక్కడ హాయ్ చెప్పు. హాయ్.
మేము రావాలి రావాలి అని ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి అనుకుంటున్నాము. యాక్చువల్గా మా అత్తయ్య ఈ ప్లాన్ అంతా అత్తయ్యది, అక్కడ చేపియాలి అని. మన తెలంగాణ సైడ్ బాసరలో అక్షరాభ్యాసం ఎలా చేపిస్తామో ఇక్కడ కర్ణాటక వాళ్ళకి ఈ Sringeri శారదాపీఠం అనేది అలా అన్నమాట. అందరు ఇక్కడికి వచ్చి చేపిస్తారు.
మేము వెళ్ళేసరికి ఒక బ్యాచ్ అయిపోయింది అక్షరాభ్యాసము. సో బయట ఇంకో బ్యాచ్ వెయిట్ చేస్తుంది అన్నమాట. మేము సెకండ్ బ్యాచ్లో వెళ్ళాము. పర్టికులర్ టైమింగ్స్ అనేది ఏమి ఉండవు, ఎర్లీగానే స్టార్ట్ చేస్తున్నారు. అండ్ మనం టికెట్ వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అండ్ అందులోనే వాళ్ళు ఒక ప్లేట్ ఇస్తారు. ప్లేట్లో బియ్యము అండ్ ఒకటి పసుపు కొమ్ము అండ్ ఒకటి స్లేట్ ఇస్తారు, ఇంక్లూడెడ్ అందులోనే. వన్స్ టెంపుల్కి ఎంటర్ అవ్వగానే చాలా పీస్ఫుల్గా అనిపించింది. అసలు చాలా పెద్ద టెంపుల్ ఇది, చాలా ఫ్రీగా ఉండే. సో మేము ఫస్ట్ టెంపుల్కి వెళ్ళగానే అక్షరాభ్యాసం కంప్లీట్ చేసేసుకొని దర్శనంకి అయితే వెళ్దాం అనుకున్నాము. సో ఫస్ట్ మేము అక్షరాభ్యాసంకే వెళ్ళాము. చూడండి అక్కడ పెద్ద లైన్ ఉంది కదా, వాళ్ళందరూ అక్షరాభ్యాసం కోసమే వెయిట్ చేస్తున్నారు. నెక్స్ట్ బ్యాచ్ అన్నమాట. సో ఆ బ్యాచ్లోనే మేము వెళ్ళాము. యాక్చువల్గా మేము వెళ్ళిన రోజు హనుమాన్ జయంతి అండ్ పౌర్ణమి వచ్చింది. సో చాలా జనాలు ఉన్నారు. అక్షరాభ్యాసం కోసం అయితే చాలా మంది వచ్చారు. So one point five years నుండి త్రీ ఇయర్స్ పిల్లల వరకు ఇక్కడ అక్షరాభ్యాసం చేస్తున్నారు. ఇక్కడ ఒకటి పెద్ద హాల్ ఉంటుంది, ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఒకేసారి చేపించవచ్చు. సో మేమైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయకుండా డైరెక్ట్ అయితే వెళ్ళిపోయాము. సో వీడికైతే ఆకలిస్తుందేమో అని ఒక బనానా అయితే తినిపిస్తున్నాము. ఓన్లీ తినే వరకే అలా కామ్గా కూర్చున్నాడు. తిన్నాక ఒకసారి చూడండి ఎలా చేశాడో. మేము వెళ్ళి కూర్చున్నాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి అయ్యగారు అయితే వచ్చాడు. సో ఇలా అందరికీ ఒక ప్లేట్, అందులో బియ్యము, స్లేట్, పసుపు కొమ్ము అండ్ ఒక చాక్ పీస్ అయితే ఇస్తారు. సో మాకు అనుకున్నంత స్మూత్గా అయితే అవ్వలేదు అక్షరాభ్యాసము. మా డిన్ను ఆగం చేశాడు, అసలు రాయనివ్వలేదు, పట్టుకోలేదు అసలు చాక్ పీస్ కానీ పసుపు కొమ్ము కానీ. ఎలా ట్రై చేసాము, అలా పైన పైన రాపిచ్చాము. వీడే కాదు, వీడితో పాటు అందరూ స్టార్ట్ చేశారు కరెక్ట్ టైంకి ఏడవడము. సో అక్షరాభ్యాసం అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఫస్ట్ గణపతి మంత్రం చదువుతారు అండ్ తర్వాత సరస్వతి మంత్రం చదువుతారు.
అవాప్త్యర్థం సమస్త అభ్యుదయ అర్థంచ ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం విశేషేణ సద్బుద్ధి సద్విద్య ప్రాప్త్యర్థం అజ్ఞాన నివృత్తి ద్వారా సుభ్యాస కర్మ కరిష్యే. ಅರ್ಶಿನ ಕೊಂಕದ ಮಕ್ಕಳ ಕೈಲಿ ಇಡಿಸ್ಕೊಳ್ಳಿ. ನಾನೇನ್ ಹೇಳ್ತೀನಿ ಅದನ್ನ ಹೇಳಕ್ ಬಂದ್ರೆ ಮಕ್ಕಳಿಗೆ.
ದೇಶಾಯ ನಮಃ ಆದ್ಮೇಲೆ ಶ್ರೀ ಗುರುಭ್ಯೋ ನಮಃ. ಇಟ್ಕೊಳ್ಳಿ ಆ ಕಡೆ, ಅಡ್ಡಡ್ಡ ಬರಬೇಡಿ ಆ ದೇವರಿಗೆ. ಮಕ್ಕಳು ಏನ್ ಬರೀತಾರೆ ಅದನ್ನ ನೋಡ್ಕೊಳ್ಳಿ. ಫೋಟೋ ಮೊಬೈಲ್ ಎಲ್ಲ ಒಳಗಿಡಿ. ಶ್ರೀ ಗುರುಭ್ಯೋ ನಮಃ. ಶ್ರೀ ಸರಸ್ವತ್ಯೈ ನಮಃ.
ఇక్కడ పంతులు కన్నడలోనే పూజ చేస్తారు, బట్ మనకు అర్థమవుతుంది. అండ్ ఫస్ట్ అతను చెప్తూ ఉంటాడు, శ్రీ గణపతే నమః, శ్రీ సరస్వ సరస్వతే నమః, శ్రీ శారదాయ నమః అని. అండ్ మనకి అర్థం కాకపోతే ముందు బోర్డు కూడా ఉంటుంది, దాన్ని చూసుకొని కూడా మనం రాయొచ్చు. మా టిన్ను అయితే ఆగమాగం చేశాడు, అసలు సపోర్ట్ చేయలేదు. ఎలాగోలా అలా అయిపోయింది. సో అవన్నీ పంతులు చెప్పేవి అన్నీ మనం బియ్యంలో అయితే రాపించాలి. కొంచెం రాశాడు, ఇక తర్వాత అస్సలు వినలేదు మాట. ఆ తర్వాత స్లేట్ పైన ఆ అండ్ ఓము శ్రీకారం అవన్నీ చెప్తాడనమాట, అవన్నీ వేయించాలి.
ಕೆಳಗಿಡಿ, ಸ್ಲೇಟು ಬಳಪ ತಗೊಳ್ಳಿ. ನಾಲ್ಕು ಅಕ್ಷರ ಬರ್ಸಿ. ದೇಹಿ ಶುಭಾಂ ಮತಿಂ ದೇಹಿ ಲಕ್ಷ್ಮೀಂ ಶುಭಾಂ ಮಾತಃ ಸುಪ್ರಸನ್ನಾ ಚ ಭಾರತಿ ಅಜ್ಞಾನ ವಿಸ್ಮೃತೇರ್ಭ್ರಾಂತ್ಯ ಯನ್ಯೂನಂ ಅಧಿಕಂ ಕೃತಂ ವಿಪರೀತಂಚ ತತ್ಸರ್ವಂ ಕ್ಷಮಸ್ವ ಪರಮೇಶ್ವರಿ. ಏಷಾ ಭಕ್ತ್ಯ ತವ ವಿರಚಿತ ಯಾಮಯಾ ದೇವಿ ಪೂಜಾ ಸ್ವೀಕೃತ್ಯೈನ ಸಪದಿ ಸಮಸ್ತುಭ್ಯಂ ವರದೆ ಜ್ಞಾನರೂಪಿಣಿ ವಿದ್ಯಾರಂಭಂ ಕರಿಷ್ಯಾಮಿ ಸಿದ್ಧಿರ್ಭವತು ಮೇ ಸದಾ. ನಮಸ್ತೆ ಶಾರದಾ ದೇವಿ ಕಾಶ್ಮೀರ ಪುರವಾಸಿನಿ ತ್ವಾಮಹಂ ಪ್ರಾರ್ಥಯೇ ನಿತ್ಯಂ ವಿದ್ಯಾ ಬುದ್ಧಿಂಚ ದೇಹಿ ಮೇ. ಭಾರತಿ ಕರುಣಾಪಾತ್ರಂ ಭಾರತಿ ಪದಭೂಷಣಂ ಭಾರತಿ ಪದಮಾರೂಢಂ ಭಾರತಿ ತೀರ್ಥಮಾಶ್ರಯೇ.
ఇక్కడ అక్షరాభ్యాసం అయిపోగానే ప్లేట్ అక్కడ పెట్టేయాలి. అండ్ అందరికీ పిల్లలకి బ్లెస్సింగ్స్ ఇస్తాడు అయ్యగారు బొట్టు పెట్టి.
సో ఈ టెంపుల్కి వచ్చేసి ఇంకో అట్రాక్షన్ ఏంటి అంటే ఈ ఎలిఫెంట్స్ అన్నమాట. సో ఈ ఎలిఫెంట్స్కి మనం ఆ డబ్బులు ఇస్తే బ్లెస్ చేస్తాయి, ఫుడ్ ఇస్తే మాత్రం తినేస్తాయి, బ్లెస్ చేయవు.
ఎత్తుకో. ఎటువేది మమ్మీ? ఆడి.
అందరం బ్లెస్సింగ్స్ తీసుకొని అయితే దర్శనంకి వెళ్ళిపోయాము. మేము ఫస్ట్ గణపతిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళాము. ఇక్కడ పక్కన ఉంటది. అండ్ ఇలా చాలా ఉంటాయి దర్శనం చేసుకోవడానికి చిన్న చిన్న టెంపుల్స్. సో మేము అన్ని చిన్న చిన్న టెంపుల్స్ చూసుకొని సరస్వతి టెంపుల్ అండ్ శివాలయం ఉంటుంది. సో ఇవన్నీ చిన్న చిన్నవి చూసుకొని మేము ఆ టెంపుల్స్కి అయితే దర్శనంకి వెళ్ళాము. అండ్ ఇక్కడ ఫోన్స్ అలో లేదు, అంటే ఆ టెంపుల్స్ చిన్న చిన్న టెంపుల్స్లో కూడా మనల్ని వీడియోస్ తీయనియరు. అందుకే నేను ఓన్లీ బయటనే తీసి చూపిస్తున్నాను, జస్ట్ అలా ఎలా ఉంటుంది అని చూడ్డానికి.
ఇగో ఇటు ఇచ్చుటిను.
ఇగో ఇటు.
ఇక్కడ కూర్చుందిదా, ఇక్కడ కూర్చి కూర్చో, ఇక్కడ కూర్చో కూర్చో.
కూర్చి.
ఈ టెంపుల్లో ఇంకో అట్రాక్షన్ కూడా ఉంది. ఇక్కడ పక్కన వాటర్లో పెద్ద పెద్ద ఫిషెస్ ఉంటాయన్నమాట, చాలా ఉన్నాయి. అండ్ మనం అక్షరాభ్యాసంకి ఫైవ్ హండ్రెడ్ టికెట్ తీసుకుంటాం కదా, సో దాంతో పాటే మనకి ఫిషెస్కి ఫుడ్ కూడా ఇస్తారు, మరమరాలు ఇస్తారు. సో అవి ఇక్కడ అక్షరాభ్యాసం అయిపోయిన తర్వాత అందరూ వచ్చి ఇక్కడ ఫిషెస్కి ఫుడ్ వేస్తారన్నమాట. సో మేము కూడా వెళ్ళాము. యాక్చువల్లీ ఇక్కడ అన్ని మేము చూసిన ప్రకారం వీడియోస్లో ఇవి వాటర్ దగ్గరికి వెళ్ళడానికి మధ్యలో గ్రిల్స్ లేకుండే, సో బట్ ఇప్పుడు గ్రిల్స్ పెట్టారు.
మళ్ళీ మళ్ళీ ఏయ్ వావ్
ఇంకా చిన్నవే ఉన్నాయి.
వావ్. తాత ఎత్తాడు ఇప్పుడు. నువ్వే
అన్ని ఇక్కడనే ఇస్తావా? అటు పెద్దవి ఉన్నాయి పా.
ఆటేద్దాం పైగా. చాలు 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 ఇది చాలు. ఆటేద్దాం ఆటేద్దాం.
అక్కడేద్దాం, అక్కడ ఫిష్ లాగా. ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
అదే అందరూ ఆపేస్తారు. నేను దేవ నేను అందరు మా మనీ అన్నాడు వద్దు వద్దు అన్నాడు.
అవే
ಇದನ್ನ ಮಾತಾಡ್ತೀಯ, ಲಾಜಿಕ್ ಮಾತಾಡ್ತೀಯ.
అందరు అవి నేను కరెక్ట్ చెప్పి ఇక్కడ వేద్దామా?
ఎంత పెద్దగా ఉన్నాయి చూడు.
ఓ మస్తు ఉన్నాయి, సూపర్ సూపర్. ఇగో
బోర్ వాటికి బోర్ కొట్టింది.
తింటలేవా? ఇగో
ఇవి వెటు పోవా? ఇన్నే ఉంటాయా?
ఇగో ఇగో
ఆ.
ఏయ్ సూపర్. ఇక మళ్ళీ మళ్ళీ మళ్ళీ
పెద్ద పెద్ద లేవుగా ఒకటి.
ಮತ್ತೆ ಹೋಗು, ಗಾಡಿ ಬೇಕಾದವ್ರು ಬಂದು ಇಸ್ಕೊಂಡು ಹೋಗ್ತಾರೆ. ನನ್ನ ಹತ್ರ ಏನ್ ಕೇಳ್ತಾ ಇದೀಯಾ?
వరాల ఏది
ఉమ్.
పెద్ద పెద్దగా లేవుగా అసలు, పెద్ద
ఉమ్?
పెద్ద పెద్దగా ఉన్నాయి.
పెద్దగా లేవుగా అసలు.
ఇక్కడ కత్తి బాగుండేది.
ఉమ్.
ఎక్కడ వాళ్ళు
బియ్యము మరమరాలన్నీ బోరు కొట్టినేసినాయి వాటికి.
కావచ్చు. వరాహ అవతారం కదా ఇది,
ఉమ్.
దా.
విష్ణుమూర్తి. దా దా ఇక.
అండ్ అక్షరాభ్యాసం రోజు త్రీ స్లేట్స్ డొనేట్ చేయాలి కదా, సో అలా మేము ఇక్కడ వీడితో చేపిస్తే అస్సలు సపోర్ట్ చేయట్లేదు. సో ఎలాగోలా అలా త్రీ అయితే ఇప్పించాము ముగ్గురు పిల్లలకి.
ఆ. పెన్సిల్ ఇవ్వు ఇవ్వు. ఆ. హాల్ పెద్దనే ఉంటుంది, అందరికి సరిపోతుంది.
This తొందరగా పోదాం.
ట్వెల్వ్ ఫిఫ్టీన్ కల్లా అన్నదానం అయితే స్టార్ట్ అయిపోతుంది. Twelve fifteen to two thirty P M. So మేము కూడా వచ్చే అండ్ కొంచెం డిఫరెంట్గా ఉంది ఇక్కడ ఫుడ్. ఫస్ట్ అయితే బెల్లన్నం ఇచ్చారు. సో అలా అన్నదానం హాల్ అయితే చాలా పెద్ద ఉంది. బెల్లన్నం తర్వాత వైట్ రైస్ అండ్ రసంతో ఇచ్చారు. తర్వాత సాంబార్ పోసారు. ఇక్కడ తిన్న కూడా ఫుడ్ని ఎంజాయ్ చేశాడు. ఫుడ్ తినేసి మేము రూమ్కి అయితే వెళ్ళిపోయాము. కాసేపు రెస్ట్ తీసుకుందామని రెస్ట్ తీసుకొని ఈవినింగ్ వచ్చేసాము మళ్ళీ టెంపుల్కి నైట్ వ్యూ చూద్దామని. అండ్ ఇంకా టెంపుల్ అటు బ్రిడ్జ్ సైడ్ పీఠాధిపతులు ఉండే నివాసము అండ్ కొన్ని టెంపుల్స్ ఉంటాయి. సో అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తాను. అండ్ మేము నెక్స్ట్ డే హొర్నాడు అన్నపూర్ణేశ్వరి టెంపుల్కి కూడా వెళ్ళాము. అది నెక్స్ట్ వీడియోలో చూడండి. So stay tune and subscribe to my channel for further updates. Thank you.